Hello అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో వచ్చేసి వెల్లుల్లి వంకాయ ఫ్రై చేస్తున్నాము. పప్పుచారు అంచులో కానీ టమాటా చారు అంచులో కానీ తినడానికి మాత్రం అదిరిపోతుంది టేస్ట్, చాలా బాగుంటుంది. ఎప్పుడూ ట్రై చేయని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా చేసామనేది చూసేయండి. వంకాయ ఫ్రై కోసం నేను పొడుగు వంకాయలు తీసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను ముందుగానే. ఇవి కొంచెం ఒక పావు కిలోకి ఎక్కువ ఉంటాయి, 300 గ్రామ్స్ వరకు. నెక్స్ట్ స్టవ్ ముట్టించేస్తున్నా ఫ్రై కోసం గిన్నె పెట్టేసుకొని, గిన్నె కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో ఆయిల్ యాడ్ చేస్తున్నా. ఒక 3 స్పూన్లంత ఆయిల్ యాడ్ చేస్తున్నా నేను. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో కొన్ని ఆవాలు, అలాగే 2 మిరపకాయలని ముక్కలో కట్ చేశాను, ఇవి యాడ్ చేస్తున్నా. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా తరిగాను పొడుగ్గా, ఇది కూడా యాడ్ చేస్తున్నా. అలాగే 2 కరివేపాకు రెబ్బలు, ముందుగా వీటిని ఫ్రై చేద్దాం. ఆనియన్స్ కొద్దిగా రంగు మారేంత వరకు వేయించుదాము. ఆనియన్స్ కొద్దిగా రంగు మారిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నా, అలాగే కొద్దిగా ఉప్పు యాడ్ చేస్తున్నా. కలిపేద్దాం ఒకసారి. అలాగే నెక్స్ట్ దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని యాడ్ చేద్దాం. కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు ఉడికిద్దాము, మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటకుండా. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లోకి ఒక స్పూన్ జీలకర్ర, అలాగే 1 ఇంచ్ సైజ్ అల్లము ముక్కలు కట్ చేస్తా, ఇది కూడా యాడ్ చేస్తున్నా. అలాగే ఒక వెల్లుల్లి గడ్డ నుంచి తీసిన వెల్లుల్లివి పొట్టు తీయకుండానే ఇలాగే యాడ్ చేస్తున్నా. అలాగే ఒక స్పూన్ కారం పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు. దీన్ని ఇప్పుడు బరసగా గ్రైండ్ పట్టిద్దాము. ఒక 10 నిమిషాలు ఉడికించిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం మిక్సీ పట్టుకున్నాక బరసగా వెల్లుల్లి పేస్ట్ ఇది యాడ్ చేసేద్దాము. వంకాయలు ఉడకడానికి ఎక్కువసేపు ఏం పట్టదు, తొందర ఉడికిపోతాయి. కలిపేసుకుందాం. అలాగే దీంట్లో కొద్దిగా ధనియాల పొడి, ఇంకా మసాలాలు ఏం లేవు, ఇది ఒక్కటంతే. దీంట్లో మసాలా కూడా అనవసరం, దీంట్లో చాలా బాగుంటుంది దీంతో. వెల్లుల్లి కారము యాడ్ చేసిన ఒక 5-6 నిమిషాల వరకు అడుగు అంటకుండా కలుపుతూనే ఉన్నాను. సరిపోతుంది, ఇంకా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు లాస్ట్లో దీంట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని దింపేసుకొని తినడమే. ఇంకా వేడివేడిగా వేడివేడి అన్నంలో ఫ్రై ఒత్తు కలిపేసుకొని, తిందాము. సూపర్ అసలు. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ మాత్రం అదిరిపోయింది. నెక్స్ట్ లెవెల్ ఉంది టేస్ట్. సూపర్, చాలా బాగుంది. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ తోటి మీ ఫ్యామిలీస్ తోటి షేర్ చేసుకోండి రెసిపీస్ని.